వేల కోట్ల రూపాయలు సంపాదించాలనే ఒక ఆలోచనతో అడ్డగోలు జీవోలు జారీ చేస్తూ ఉంది. అడ్డగోలు జీవోలు జారీ చేస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం, కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అనేక ప్రధాన దేవాలయాల్లో వరుసగా అపచారాలు పక్కన జరుగుతూ ఉన్నాయి. మరొక పక్కన దేవుడు మాన్యాలకి రక్షణ లేకుండా పోయింది. రక్షణ లేకుండా పోయింది. ఆలయాల భూముల్ని రక్షించాల్సినటువంటి ప్రభుత్వమే కాజేస్తూ ఉంటే ఇంకా రాష్ట్రంలో సామాన్య ప్రజల భూములకి రక్షణ దొరుకుతుందా? అసలు రక్షణ దొరుకుతుందా? ఈ వారం రోజుల్లో ఈ వారం రోజుల్లో దేవాదాయ ధర్మాదాయ శాఖకు చెందినటువంటి భూముల్ని సుమారు పదిహేను వందల కోట్ల రూపాయల భూముల్ని కొట్టేసేలాగా జీవోలు జారీ చేశారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గార్ల కూటమి ప్రభుత్వం. వారం రోజుల్లో పదిహేను వందల కోట్ల రూపాయలకి పైగా దేవుడి భూముల్ని, దేవుడి డబ్బుల్ని కొట్టేసేటువంటి జీవోల్ని జారీ చేశారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారుల కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం మీరు చూస్తే మీరు చూస్తే ఈ రోజున ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలంలో వినబడ వినగడప గ్రామంలో జగన్మోహన వేణుగోపాల స్వామికి చెందినటువంటి వెయ్యి ముప్పై ఆరు ఎకరాల భూమిని నిషేధిత భూముల జాబితా నుండి తొలగించి వెయ్యి కోట్ల రూపాయల దేవుడి భూములు కొట్టేయడానికి చాలా పెద్ద స్కామ్ని చంద్రబాబు గారి ప్రభుత్వం చేసింది. చంద్రబాబు గారి ప్రభుత్వం చేసింది. ఈ జగన్మోహన వేణుగోపాల స్వామి ఆలయానికి వెయ్యి ముప్పై ఎనిమిది వెయ్యి ముప్పై ఆరు ఎకరాల ఈ భూమి ప్రభుత్వం కూడా గతంలో స్వాధీనం చేసుకుంది. దానికి టాస్టిక్ ఎలవెన్స్ కూడా చెల్లిస్తూ ఉంది. అయినప్పటికీ అయినప్పటికీ ఎందుకు మీరు వెయ్యి ముప్పై ఆరు ఎకరాల భూముల్ని నిషేధిత జాబితాలో తొలగించారో, దేవుడు మాన్యానికి ఎందుకు ఎసరు పెట్టారో, ఎవరికి ప్రయోజనాలు కల్పించడానికి ఈ వెయ్యి కోట్ల రూపాయల భూముల్ని నిషేధిత జాబితాలో నుంచి తొలగించారో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. హైకోర్టు వారు కూడా హైకోర్టు వారు కూడా మరి తీర్పు ఇచ్చింది కేవలం ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు ఎకరాలని మాత్రమే రిజిస్ట్రేషన్ నిషేధిత జాబితాలో నుంచి ఎన్ఓసి ఇయ్యమని, ఎన్ఓసి ఇయ్యమని, అది కూడా మేకా తనూజ్ రంగయ్యప్పారావు మరియు ఇతరులకి. హైకోర్టు ఉత్తర్వుల్లో కూడా చాలా స్పష్టంగా ఉంది కదా, ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు ఎకరాలకే ఎన్ఓసి జారీ చెయ్యమంటే ఎండోమెంట్ కమిషనర్ గారు రామచంద్రమోహన్ గారు వెయ్యి ముప్పై ఆరు ఎకరాలకి ఎందుకు ఎన్ఓసి జారీ చేశారు? దీని వెనుకున్న పెద్దలు ఎవరు? సామాన్య ప్రజాప్రతినిధులు, ఎంపీలో, ఎమ్మెల్యేలో అనుకుంటే ఈ జీవో బయటకు రాదు, ఈ ఆర్డర్ బయటకు రాదు. వెయ్యి కోట్ల రూపాయల భూముల్ని కొట్టేయాలనుకుంటే, అది కూడా దేవుడి భూముల్ని కొట్టేయాలంటే అది ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి స్థాయిలోనో, ఉప ముఖ్యమంత్రి గారి స్థాయిలోనో, లేదంటే నారా లోకేష్ గారి స్థాయిలోనో ఒత్తిడి తీసుకొస్తేనే ఇంత పెద్ద స్కామ్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. దీని మీద దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఖచ్చితంగా వివరణ ఇవ్వాలి. ఎవరి ఆదేశాల మేరకు, ఎవరి ఒత్తిడి మేరకు మీరు ఈ రోజున వినగడప గ్రామంలో జగన్మోహన వేణుగోపాల స్వామికి చెందిన వెయ్యి ముప్పై ఆరు ఎకరాలు, సుమారు వెయ్యి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఈ భూములకి ఎన్ఓసి ఇస్తా ఉన్నారు. దేవుడు భూముల్ని ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టే అధికారం మీకు లేదు కదా అసలు. హైకోర్టు ఉత్తర్వులను కూడా మీరు ఎందుకు ఛాలెంజ్ చేయలా? హైకోర్టులో కూడా మీరు ఎందుకు సరైన పత్రాలు దాఖలు చేయలా? జడ్జిమెంట్లో కూడా చాలా స్పష్టంగా ఉంది. దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు కానీ, అదేవిధంగా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ కార్యాలయం తిరువూరు కానీ సరైన పత్రాలు ఇంతవరకు ఒక్కటి కూడా వెయ్యలేదని జడ్జిమెంట్లో కూడా మెన్షన్ చేశారు. మీరు ఎవరి ఆదేశాల మేరకు హైకోర్టులో కూడా ఒక చిత్తు కాగితాన్ని కూడా వెయ్యలేదో మీరు సమాధానం చెప్పాలి. రెండు వేల పదమూడులోనే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఈనాం భూముల్ని అమ్మకం చెయ్యకూడదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చారు కదా రెండు వేల పదమూడులోనే ఇనాం భూముల్ని అమ్మకం చేయకూడదని. మీరు ఎందుకు అలసత్వం వహించారు? ఎవరికి ప్రయోజనం చేకూర్చడానికి మీరు ఈ విధంగా అలసత్వం వహించారో దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ, అదేవిధంగా ఎండోమెంట్ కమిషనర్ సమాధానం చెప్పాలి. ఎవరి ఒత్తిడి మేరకు ఈ వెయ్యి కోట్ల రూపాయలు విలువైన దేవాదాయ శాఖకు చెందినటువంటి భూమి, జగన్మోహన వేణుగోపాల స్వామికి చెందినటువంటి భూమిని దారాదత్తం చేయడానికి ముందుకు వచ్చారో సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పాలి. Twenty two A one C నిషేధిత రిజిస్ట్రేషన్ భూముల నుంచి మినహాయించే హక్కు అధికారం మీకు లేవు లేవు. సాధారణంగా ఎవరైనా సరే ట్వంటీ టూ ఏ వన్ నుంచి అర్జీ పెట్టుకున్నా అనుమతులు ఇవ్వరు కదా. అట్లాంటిది వెయ్యి ఎకరాలకి వెయ్యి కోట్ల రూపాయల విలువైనటువంటి దేవుడు మాన్యానికి ఏ విధంగా మీరు నిషేధిత జాబితాల నుంచి తొలగించి వారిని రిజిస్ట్రేషన్ చేసుకోమని ఎన్ఓసి జారీ చేస్తూ ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వం కూడా సమాధానం చెప్పి తీరాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా సమాధానం చెప్పి తీరాలి. అట్లాగనే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, రాష్ట్రంలో ఏడు ప్రధాన దేవాలయాల్లో శానిటేషన్ టెండర్ పేరు మార్చి ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ పేరిట ఒక్కరికే కట్టబెట్టేలాగా G O R T number one zero one four జారీ చేశారు. G O R T number one zero one four జారీ చేశారు. దీని అర్థమేంటో తెలుసా? రాష్ట్రంలో ఏడు ప్రధాన దేవాలయాలు కాళహస్తి, శ్రీశైలం, కాణిపాకం, విజయవాడ అమ్మవారి ఆలయం, ద్వారకా తిరుమల, అన్నవరం, సింహాచలం, ఈ ఏడు ప్రధాన దేవాలయాల్లో శానిటేషన్ టెండర్ని తిరుపతికి చెందినటువంటి భాస్కర్ నాయుడు గారు అనేటువంటి ఒక వ్యక్తికి కట్టబెట్టి వంద కోట్ల రూపాయలు దేవుళ్ళ సొమ్ముని కాజేయమని కూటమి ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో జారీ చేసినటువంటి జీవో. గతంలో ఏడు ప్రధాన దేవాలయాల్లో శానిటేషన్ టెండర్స్ రెండు సంవత్సరాలు చేయడానికి ఏడు ప్రధాన దేవాలయాలకి అయ్యేటువంటి ఖర్చు కేవలం యాభై కోట్ల రూపాయల లోపు మాత్రమే, యాభై కోట్ల రూపాయల లోపు మాత్రమే. కానీ కానీ మొన్న సెప్టెంబర్ నాలుగో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ కలిసి ఇచ్చినటువంటి ఈ జీవోలో ఈ టెండర్స్ని వంద కోట్ల రూపాయలకి ఇచ్చారు. ఈ టెండర్ని వంద కోట్ల రూపాయలకి ఇచ్చారు. అంటే యాభై కోట్ల రూపాయలని శానిటేషన్ టెండర్స్లో దోచుకోమని తిరుపతికి చెందినటువంటి భాస్కర్ నాయుడు అనేటువంటి కాంట్రాక్టర్ని రెడ్ కార్పెట్ వేసి దోచుకోమని జీవో ఇచ్చారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ చరిత్రలో ఎప్పుడైనా సరే ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ అనే నిబంధన ఉందా? ఎందుకు ఈ నిబంధన తీసుకొచ్చారు? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ భాస్కర్ నాయుడు గారికి చెందినటువంటి Padmavathi hospitality and facilities management services వాళ్ళకి అప్పుడు కూడా ఏడు ప్రధాన దేవాలయాల్లో శానిటేషన్ టెండర్స్ నిర్వహించుకోమని జీవో ఇచ్చారు.